కేవలం తొంభై తొమ్మిది రూపాయల నుండే అత్యాధునిక ట్రెండింగ్ వస్త్రాలను అందించే the Chennai shopping mall ఇప్పుడు మన విజయవాడలో సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన ప్రముఖ సినీ తారలచే గొప్ప ప్రారంభం. The Chennai shopping mall, M G road, Vijayawada.
ఇలా వేడి వేడిగా సొరకాయతోని బజ్జీలు చేశానండి. చాలా బాగుంటుంది. లోపల జ్యూసీ జ్యూసీగా, పై కూడా చక్కగా మెత్తగా మనకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులోకి చిటికెడు వాము వేసుకున్నానండి. వాము ఎక్కువ వేసుకుంటే చేదు వస్తుందండి, చిటికెడు వేసుకుంటే మంచిగా డైజెషన్ అవుతుంది. Bajji అంతా కూడా సాఫ్ట్గా ఉండేటట్టుగానే చేస్తున్నాను, ఎందుకంటే లోపల సొరకాయ చాలా సాఫ్ట్గా మగ్గుతుంది. ఇక్కడ నేను ఆల్రెడీ ఆయిల్ అనేది హీట్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇదే టైంలోని ఇలా చక్కగా మనం ఆలు Bajji ఎలా అయితే వేసుకుంటామో అలాగే చక్కగా ఇలాగ మనం సొరకాయ బజ్జీలు అన్నది వేసేసుకోవడమే. బజ్జీలు అనేవి చక్కగా ఫ్రై అయిపోయినాయి కదా, లోపల కూడా చక్కగా మనకి మృదువుగా సాఫ్ట్గా మనకి వేగిపోతుంది. సో చూస్తున్నారు కదండి, చక్కగా మనకి వేడి వేడి ఈ సొరకాయ బజ్జీలు అనేది రెడీ అయిపోయింది. హలో అండి, అందరికీ నమస్కారం. మిసాన్ వంటలకి స్వాగతం. ఇలా వేడి వేడిగా సొరకాయతోని బజ్జీలు చేశానండి, చాలా బాగుంటుంది. లోపల జ్యూసీ జ్యూసీగా, పై కూడా చక్కగా మెత్తగా మనకి చాలా టేస్టీగా ఉంటుందండి. మంచిగా మనకి సొరకాయ వేడి వేడిగా ఉంది, మంచిగా దీన్ని స్టఫింగ్ పెట్టుకొని టమాటా సాస్ పెట్టుకొని తింటే అదిరిపోతుంది అనమాట. సొరకాయ చాలా మనకి హెల్త్కి మంచిది, అలాగే వెయిట్ లాస్కి కూడా మంచిది. కాబట్టి ఖచ్చితంగా సొరకాయతో ఇప్పటి వరకు బజ్జీలు చేసుకోలేదండి, ఒకసారి ఈ వీడియో చూసేసి మీరు కూడా చేసేసుకోండి. లేట్ ఎందుకు, రెసిపీ ఎలా ప్రిపేర్ చేసేయాలో చూసేయండి. సొరకాయ బజ్జీలు వేయడానికి నేను ముందుగా ఇక్కడ నేను రౌండ్గా అన్నది సొరకాయలు పల్చగా కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు మనం బ్యాటర్ అనేది ప్రిపేర్ చేసుకుందాం. నేను ఒక ఎంటీ బౌల్ తీసుకున్నానండి. దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల శనగపిండి వేస్తున్నాను. ఇందులోకి చిటికెడు వాము వేసుకున్నానండి. వాము ఎక్కువ వేసుకుంటే చేదు వస్తుందండి, చిటికెడు వేసుకుంటే మంచిగా డైజెషన్ అవుతుంది. దీంట్లోకి ఒక చిటికెడు బేకింగ్ సోడా అండి, అంటే వంట సోడా. వంట సోడా కావాలంటే కనుక మార్కెట్లో అన్ని చోట్ల అవైలబుల్గా ఉంటుంది. బేకింగ్ సోడా తెచ్చుకొని వేసుకున్నా సరిపోతుంది. దీంట్లోకి టేస్ట్కి కొంచెం ఒక చిటికెడు కారం. కారం ఎక్కువ వేసుకున్న వాళ్ళు వేసుకోవచ్చు, కాకపోతే ఏంటంటే కలర్ అనేది చేంజ్ అయిపోతుంది అనమాట. సో ఆ కలర్ మనకి చేంజ్ అవ్వకుండా ఉండడం కోసం, కానీ ఫ్లేవర్ రావాలంటే కనుక మనకి తగినంతగా కారం వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను చిటికెడు సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ మీరు టేస్ట్కి తగినట్లుగా వేసుకోండి. అన్నీ చిటుకుడు చిటుకుడు చెప్తున్నాను కదా, అంటే అంటే మనం వేసుకునేటువంటి ఐటమ్కి మనకి కావాల్సిన బ్యాటర్కి కొంచెమే బ్యాటర్ ప్రిపేర్ చేశాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, సొరకాయలు పది వరకు తీసుకున్నాను. ఆ పదికి నేను ఇక్కడ నేను మీకు ప్రిపరేషన్ చూపిస్తున్నాను అనమాట. అందుకని కొంచెం కొంచెంగా వేసుకోవాలని చూపిస్తున్నాను. దీంట్లోకి మంచి కలర్ కోసం అని చెప్పేసి చిటికుడు పసుపు వేస్తున్నానండి. ఆల్రెడీ కారం వేసుకున్నాం కాబట్టి కలర్ అనేది చేంజ్ అయిపోతుంది, అంటే డార్క్ కలర్లోకి చేంజ్ అయిపోతుంది. అలా చేంజ్ అవ్వకుండా ఉండడం కోసం అని చెప్పేసి చిటికుడు పసుపు వేసాను. ఇవన్నీ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ డ్రై ఐటమ్స్ని ఒకసారి ఇలాగ కలిపేసుకుందాం. కొంచెం కొంచెంగా వాటర్ అనేది వేసుకుని కలిపేసుకోవాలండి. రెండు టేబుల్ స్పూన్ మనం శనగపిండి వేసాం కదా, ఒక టీ స్పూన్ మనం రైస్ ఫ్లోర్ని కూడా వేసుకోవచ్చు. రైస్ ఫ్లోర్ వేసుకున్నా బాగుంటుంది, పైన క్రిస్పీగా లోపల కొంచెం సాఫ్ట్గా ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఈ సొరకాయతో చేసేది మనం ఏంటంటే కొంచెం మొత్తం పైన మొత్తం అంతా Bajji అంతా కూడా సాఫ్ట్గా ఉండేటట్టుగానే చేస్తున్నాను. ఎందుకంటే లోపల సొరకాయ చాలా సాఫ్ట్గా మగ్గుతుంది, ఇంకా నోట్లో పెట్టుకుంటే అలాగ కరిగిపోతుంది అనమాట. అలా చేస్తున్నానండి ఇక్కడ నేను. అందుకోసం అని చెప్పేసి ఆ క్రిస్పీనెస్ కూడా ఉండకూడదని ఇక్కడ నేను బియ్యం పిండి అన్నది వేయలేదు, రైస్ ఫ్లోర్ వేయలేదు. రైస్ ఫ్లోర్ వేయకుండా చూసారా ఈ బ్యాటర్ అంతా కూడా చక్కగా పది సొరకాయ ముక్కలకి కరెక్ట్గా సరిపోయేటట్టుగా ఇక్కడ నేను మిక్స్ చేసేస్తున్నాను. ఇక్కడ మనకి బ్యాటర్ అనేది కూడా మీరు గమనించాలి, మరీ గట్టిగా ఉండకూడదు, మరీ సాఫ్ట్గా ఉండకూడదు, అంటే మరీ పలచగా ఉండకూడదు. బ్యాటర్ అనేది ఈ కన్సిస్టెన్సీ, రిబ్బన్ కన్సిస్టెన్సీలో ఉండాలి ఎప్పుడైనా సరే. అప్పుడే మనకి బజ్జీలు అనేవి వేసుకున్నప్పుడు నూనె లాక్కుండా ఉంటాయన్నమాట. ఇప్పుడు వేసుకున్నటువంటి ఐటమ్స్ అన్నీ కూడా చక్కగా మనం మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు దీన్ని మనం పక్కన పెట్టాలి. ఎందుకంటే మనం వేసింది వంట సోడా వేసాం కదండి, వంట సోడా వేసినప్పుడు ఒక ఐదు నిమిషాలు పక్కన పెడితే చక్కగా ఆ తర్వాత బజ్జీలు చక్కగా పొంగుతాయి అన్నమాట. ఇక్కడ నేను ఆల్రెడీ ఆయిల్ అనేది హీట్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇదే టైంలోని ఇలా చక్కగా మనం ఆలు Bajji ఎలా అయితే వేసుకుంటామో అలాగే చక్కగా ఇలాగ మనం సొరకాయ బజ్జీలు అనేది వేసేసుకోవడమే. మంచిగా సన్నని సెగ మీద మనకి ఈ బజ్జీకి నూనె అనేది కాగుతూ ఉందండి. ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టుకుంటే కనుక Bajji లోపల మనకి సొరకాయ ఉడకదండి. అందుకోసమని సన్నని సెగ మీద మంట మనకి కాగుతూ ఉండాలి. అలాంటప్పుడు ఇలాగ చక్కగా ఒక్కొక్క Bajji వదులుకుంటూ ఉంటే లోపల చక్కగా మనకి కుక్ అవుతుంది అనమాట. ఇలానే అన్నీ కూడా సొరకాయ ముక్కల్ని చక్కగా వేసేసుకోవాలి. లోపల బాగా మనకి సొరకాయ అన్నది ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయితేనే బాగుంటుంది. లేదు కుక్ అవ్వకుండా పైన కలర్ వచ్చేసిందంటే కనుక మనం తింటున్నప్పుడు ఆ సాఫ్ట్నెస్ అన్నది ఉండదు. సో ఆలు Bajji ఎంత అయితే టేస్ట్గా ఉంటుందో ఈ Bajji కూడా అంతే రుచిగా ఉంటుంది. చూడండి చక్కగా మనకి ఈ బజ్జీలు అనేవి చక్కగా ఫ్రై అయిపోయినాయి కదా, లోపల కూడా చక్కగా మనకి మృదువుగా సాఫ్ట్గా మనకి వేగిపోతుంది సొరకాయలు కూడా. ఇప్పుడు ఇదే టైంలో మనం ఇలా నూనె వాడదేవుకుని చక్కగా బజ్జీలన్నింటినీ కూడా ప్లేట్లోకి తీసేసుకుందాం. చాలా బాగుంటుందండి ఈ బజ్జీలు. ఒక్కసారి కనుక మీరు టేస్ట్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అట్ the same time ఏంటంటే వెయిట్ లాస్లో ఉన్న వాళ్ళకి శనగపిండిలో మంచి ప్రోటీన్ ఉంటుంది. అలాగే ఈ సొరకాయ అన్నది లో క్యాలరీ కాబట్టి చాలా బాగుంటుందండి. సో చూస్తున్నారు కదండి, చక్కగా మనకి వేడి వేడి ఈ సొరకాయ బజ్జీలు అన్నది రెడీ అయిపోయింది. సో ఇలా ఈ విధంగా ఎప్పుడు ఎవరు చేసుకోకపోతే కనుక, ఆలూతోనే చేసుకుంటూ ఉంటే కనుక, సొరకాయతో ఇప్పటి వరకు చేసుకోకపోతే ఖచ్చితంగా ఈ వీడియో చూసి మీరు సొరకాయతో ఇలా టేస్ట్ చేయండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఈ వర్షాకాలంలో వేడి వేడిగా ఇలాగా ఆలుతో చేసుకుంటే ఏంటంటే క్యాలరీస్ వెళ్తాయి కాబట్టి డైట్లో ఉన్న వాళ్ళు ఇలా సొరకాయతో చేసుకుంటే సూపర్ ఉంటుంది. డైట్ చేయలేని వాళ్ళు కూడా ఒక్కసారి కనుక ఇలా సొరకాయతో చేసుకుంటే అదిరిపోతుంది అనమాట. సో ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Misan Vantillu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you.